గుడ్ మార్నింగ్ అందరికీ, welcome back to our channel Sandhyanelloreammaiy. Voice చూసారా ఎంత దారుణం అంటే అంత దారుణం అయిన పొజిషన్లో ఉంది. టైం ఇప్పుడు ఎగ్జాక్ట్గా 7:30 అవుతుంది మార్నింగు. ఇంత పొద్దున్నే లేవడానికి కారణం ఏంటంటే, ఆల్రెడీ చెప్పుంటాను మీకు నేను, రేపు ప్రోగ్రామ్ ఉంది, Doordarshan లో పాడే అవకాశం వచ్చింది హైదరాబాద్లో. సో దానికోసం నేను ఇవాళే హైదరాబాద్ వెళ్ళాలి. సో ఒక్కదాన్ని పోలేక జెన్నీని తోడు పెట్టుకెళ్తున్నా. ఇంకే పనులు ఇంకేం చేసేది లేదు, జస్ట్ త్రోట్ బాగా పెయిన్ ఉంది. రేపు ఎలా సహకరిస్తుందో లేదో నాకు తెలియదు, కానీ గొంతు మాత్రం చాలా నొప్పిగా ఉంది. సో కొంచెం కాఫీ తాగేసి రెడీ అవుదామని బట్టలన్నీ తీసుకున్నా, అంతే. ఈ బ్లాగ్
ఈవెంట్ కోసమని నేను 2 పేర్స్ నిన్ననే వెళ్ళి కొత్తవి 2 పేర్స్ తీసుకున్నాను. సో జర్నీకి ప్రోగ్రామ్ రోజు ఇది వేసుకోవడానికి, మిగతాది ఒక జీన్స్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ సంత అంతా ఈ తొట్టి బ్యాగ్లో నింపుకొని వెళ్ళిపోతాను. నేను ఎంత ఇల్లంతా ఎంత శుభ్రం పెట్టినా కూడా ఆ చివరికి ఆ మూల ఆ గుట్ట ఒకటి అనేది ఉండాల్సిందే. అదేంటో నేను మా ఇంట్లో ఒకటేనో మిగతా అన్ని ఇంట్లో కూడా నాకు తెలీదు.
నేను జెన్నీ తయారైపోయాం. ఇగో సంచులు, 2 సంచులు తగిలించుకొని పోతా ఉన్నా హైదరాబాద్కి. ఇప్పుడు టైం టు టైం బస్సు అనేది క్యాచ్ చేయాలి. ఈ బస్సు కూడా చాలా క్యాలిక్యులేటెడ్గా పోదాం అనుకున్నా. అంటే ఫ్రీ బస్ ఎంతవరకు ఉందో అంతవరకు వెళ్ళి ఆ తర్వాత టికెట్ కొందామని అనుకుంటున్నా. ఎలా వీలవుద్దో చూద్దాం మరి.
యాక్చువల్గా జర్నీ నేను అనుకున్నంత సాఫీగా ఏం జరగలేదు, అందుకే మధ్యలో ఏం రికార్డ్ చేయలేదు. డైరెక్ట్గా హైదరాబాద్కి వెళ్ళిపోయి మార్నింగ్ లేసి రెడీ అయిపోయి స్టూడియోకి వెళ్ళే ముందు ఈ వీడియో అనమాట. ఫైనల్లీ నేను ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసే Doordarshan ఛానల్ దగ్గరికి అయితే వచ్చేసాము. యాక్చువల్గా మొత్తం హెడ్ అంతా ఇదే అనమాట. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇది అనేసి.
ఫైనల్లీ వచ్చేసాను Doordarshan కి. చూసారా, యాదగిరి Doordarshan. లోపలికి వెళ్ళిపోదాము, అక్కడ కూడా చూపిస్తాను మొత్తం.
Doordarshan అంటే నార్మల్ అనుకున్నాను, నాకు తెలీదు. నేను చిన్నప్పటి నుంచి దీన్ని చూస్తూనే పెరిగాను, ఇందులోనే పాటలు కథలు వింటూ పెరిగాను. ఫైనల్గా అక్కడికే వచ్చాను చివరికి.
మనకి ఎంట్రీ అయితే తీసుకున్నారు, అక్కడ ఎంటర్ చేయాలి, ఎక్కడి నుంచి వచ్చావు, ఏ పర్పస్ మీద వచ్చావు, ఎన్నింటికి వచ్చావు అనేది అంతా అయిపోయింది. ఇప్పుడు డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోవడమే.
నేనైతే లోపలికి చాలా ఎగ్జైట్మెంట్తో వెళ్ళాను అనమాట. అడుగు పెట్టంగానే నేను చాలా సర్ప్రైజింగ్ ఫీల్ అయ్యాను. అదేంటి తెలుసా, మనం Doordarshan లో భరతనాట్యాలు అవన్నీ వస్తుంటే బ్యాక్గ్రౌండ్లో సాంగ్స్ పాడుతుంటారు కదా లైవ్లో, అది ఇక్కడి నుంచే అనమాట. ఇది ఆ రైట్ సైడే పాడతారు స్టూడియో అది. నేను చాలా సర్ప్రైజ్ అయ్యాను అది చూడంగానే, భలే నచ్చేసింది నాకైతేను.
మనల్ని ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చేసి రమ్మన్నారు. బ్రేక్ఫాస్ట్ చేసి తర్వాత వస్తే మేకప్ చేస్తారంట. ఇలా ఉన్న నేను ఎలా మారుతానో తెలీదు. అంటే ఎప్పుడు మేకప్ వేయలేదులే అందుకని. నేను Doordarshan అంటే ఏదో అనుకున్నా, మనకు అక్కడ లైవ్లో ఒకసారి పాడుతున్నారు. ఛానల్ Doordarshan ఛానల్లో అమ్మాయి డ్యాన్స్ చేస్తుంది. ఆ డ్యాన్స్కి ఈ స్టూడియోలో పాడుతూ ఉన్నాడు ఆయన లైవ్లో. సూపర్ ఉన్నింది.
అక్కడ వాళ్ళు ఏదైనా పెడతారనుకున్నాను, కానీ మనమే వెళ్ళి క్యాంటీన్లో కొనుక్కోవాలి. నేను 4 ఇడ్లీ తెచ్చుకొని అలా కూలబడి తింటా ఉన్నాను అనమాట. జెన్నీ పాప అసలు ఏమీ తినట్లేదు.
చాయ్ కప్పు వాడి చాలా రోజులైంది. గుడ్డు గుడ్డుగా ఎలా ఉంది చూడండి. ఇడ్లీ చట్నీ బాగుంది, అల్లం చట్నీ కూడా బాగుంది, కానీ ఇడ్లీ బాగాలేదు. ఇసక ఇసక మొత్తం 4 ఇడ్లీలు 30 రూపాయలు. ఇడ్లీ మొత్తం ఇసక, బాగాలేదు. కాస్ట్ తక్కువ ఉంది అంతే, టేస్ట్ ఎక్కువ లేదు.
బ్రేక్ఫాస్ట్ అయిన వెంటనే మనం మేకప్ రూమ్లోకి ఎంటర్ అయిపోయాము. చూస్తున్నారుగా, ఇది మొత్తం మేకప్ రూమే అనమాట. ఆ అంకులే మనకు మేకప్ చేశారు.
భయపడకండి ఎవరు, యాక్చువల్గా భయపడకండి, మీకేదో ధైర్యం చెప్తున్నా కానీ నాకు ఇంకా దారుణంగా ఉంది మేకప్ అంతా.
నాకు అన్నీ అసలు ఒకదాని తర్వాత ఒకటి అన్నీ సర్ప్రైజ్లే.
నాకు
ఈ స్టూడియో చూసి నేను అసలు సర్ప్రైజ్ అయిపోయాను. తను నా ఫ్రెండ్ వంశీ, అలాగే కో సింగర్ అనమాట.
వాయిస్.
మామూలుగా ఉండదు మనతోటే. నేనైతే చాలా చాలా సర్ప్రైజ్ అనమాట. నాతో పాటు నా ఫ్రెండ్ వంశీ కూడా చాలా సర్ప్రైజ్. వీడియో తీయమని చెప్తున్నాడు తనేను, తనకు కూడా చాలా నచ్చింది.
ఇది నా హ్యాండ్ రైటింగ్. 3 సాంగ్స్ ఇచ్చారు కదా, 3 సాంగ్స్ రాసి పెట్టుకున్నా అనమాట. ఎందుకంటే మనకు అక్కడ స్క్రీన్ ఏమి ఉండదు, మనం చూసుకో చూడకుండానో పాడాలి, అందుకని.
అదే అనమాట నా రిహార్సల్స్ చేస్తున్నాను అనమాట. అది నేను ఫుల్ సాంగ్ పెడితే మళ్ళీ నాకు కాపీ రైట్స్ పడుతుందేమోనని చెప్పి కొంచెం బిట్ మీకు అలా వినిపించి మిగతాదంతా వాయిస్ ఓవర్ ఇచ్చేసాను.
అయిపోయింది ప్రోగ్రాము. మేకప్ అంతా తీసేయాలి.
బ్యాక్ టు ఒరిజినల్ లుక్ అనమాట. ఇప్పుడు ఇదే ఇంత అందంగా ఉండే నా ముఖాన్ని ఎంత రకరకాలుగా పరిపరి విధాలుగా చేసేసారు. మొత్తానికి మళ్ళీ ఒరిజినల్ లుక్లోకి వచ్చేసాను అనమాట. మొత్తానికి స్టూడియో నుంచి బయటకు వచ్చేసాం. జస్ట్ ఇప్పుడు తినడానికి లంచ్. ఓవర్గా ఎక్స్పెక్ట్ చేయకండి హైదరాబాద్ వచ్చానని. ఇక్కడ కూడా వెజ్జే. ముందు పూర్తిగా తినేసి ఆకలేస్తుంది, బాగా చాలా ఆకలేస్తుంది, తినేసి వెళ్దాం.
ఆర్కెస్ట్రా. భయం ఏం లేదు, నేను లేను.
వెజ్ మ్యాంచో సూప్. యాక్చువల్గా దీంట్లో నూడిల్స్ రావాలి.
బాగుంటుందంటవా?
థ్రోట్ ఇన్ఫెక్షన్ వల్ల గొంతంతా మండుతుంది, బట్ ఓకే. ఇది veg hello gobi Manchuria fried rice మనకి. హలో, అది చికెన్ బిర్యానీ జెన్ని పాపకి. హలో, సూప్ వల్ల కళ్ళల్లో నీళ్ళు వచ్చేసాయి, అంత మండుతుంది. బాగుంది, సాటిస్ఫైడ్, చాలా బాగుంది. జెన్ని పాప ఇంకా ఫుడ్ రాలా, చికెన్ ఫ్రైడ్ రైస్ చెప్పింది, దానికోసం వెయిట్ చేస్తుంది.
మీకు తెలుసు కదా నాకు విశాల్ మార్ట్ అంటే ఎంత ఇష్టమో, అందులో హైదరాబాద్లో అంటే ఇంకా ఇష్టము. ఎందుకంటే ఇక్కడ మంచి మంచిగా డిజైన్స్ మోడల్స్ అన్నీ వస్తాయి. అందుకే విశాల్ మార్ట్కి వచ్చేసా. పోదాం, అడపా దడప చెడ్డీలు బుడ్డీలు అన్నీ వేసుకొని వెళ్ళిపోదాం జెన్నీకి బెన్నీకి.
ఫైనల్లీ మా షాపింగ్ అయిపోయింది. జస్ట్ 1300 చిల్లేసుకొని వచ్చేసాం ఇంటికి కూడా.
ఇంట్లో కొద్దిసేపు రెస్ట్ తీసుకునేసి జెన్ని పాపని తీసుకొని మెట్రోలో అలా ఒక రౌండ్ వేసి వచ్చాము. ఎందుకంటే ఎప్పటి నుంచో అడుగుతుందన్నమాట జెన్ని పాప మెట్రోలో తిప్పమని, అందుకని తీసుకుపోయి తీసుకొని వస్తున్నాం. దాదాపుగా నైట్ 10 అయిందండి. 10 కూడా మెట్రో స్టేషన్లో చూడండి జనాలు ఎలా ఉన్నారో, ఏదో గంగమ్మ తల్లి జాతరలాగా ఉన్నారు. భయపడ్డాం ఆ క్రౌడ్ చూసి.
ఆకీజ్ పాక్ పాకీజాక్ ఆక్ పాక్ కరేపాకు. నేను జెన్నీ మొత్తం చక్కర్లు కొట్టుకొని 11 o'clockకి రిటర్న్ అయ్యాం. ప్రజెంట్ ఉప్పలకి వచ్చాం. ఇంటికి వెళ్ళి పడుకోవడమే. జెన్నీ పాప.